దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి నేను దేవుడు దీవించినట్టుగా, దేవుడు నా వెంట ఉన్నట్టుగా, మరి మొన్న కరెక్ట్ గా ఒక రెండు రోజుల క్రితం, మూడు రోజుల క్రితం మరి హైదరాబాద్ లో మధ్యాహ్న టైంలో, మధ్యాహ్న సమయంలో ఒక బ్రదర్ ను దించొస్తా ఉంటే విపరీతమైన స్పీడ్ తోటి, విపరీతమైన స్పీడ్ తో ఒక అనుకోకుండా ఒక ఏదో ప్రాబ్లం ఉన్నాడో ఏమున్నాడో మరి ఆ బ్రదర్ వచ్చి స్పీడ్ గా తాకిచ్చిండు. దేవునికి స్తోత్రం, తాకిచ్చిండు. తాకిగానే గుద్దిండు. గుద్దగానే ఆ బండి బాగా డ్యామేజ్ అయింది. అతని గుద్దిన అతని డ్యామేజ్ అయింది, అతనికి దెబ్బలు తాకినాయి. మరి నేను కూడా, నాకు కూడా గుద్దిండు, నేను కింద పడ్డా. లేచేసరికి నాకంత కాలు తెలియదు కానీ మరి కొంచెం దెబ్బనే, ఆ గుద్దినటువంటి టైరు బ్రేకు ఆ డైరెక్ట్ విరిగిపోయినాయి. అదే ప్లేస్ లో నా కాలు ఉంటే మాత్రం, కాలు ఉంది అయినా కూడా సడన్ గా అసలు నాకు తెలియకుండా కాలు నేను తీసేసిన. దేవునికి స్తోత్రం. మరి ఆ మామూలుగా మాత్రమే ఆ రే కొంచెం గుద్దుకొని మాత్రమే అయింది, కానీ టైర్ కనుక తాకుంటే ఆ అప్పటికే ఆ బోన్ మొత్తం నా కాలు మొత్తం పోయేది. పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితులలో ఇక ఈ కుటుంబానికి నేనే ఆసరాగున్న సందర్భంలో దేవుడు అసలు ఆత్మలతోటి దేవుడు నడిపించినట్టుగా, ఒక ప్రమాదం నుంచి బయటపడేసినట్టుగా అనిపించింది. అంతకు ముందు రోజే అంతకు ముందు రోజే అన్నగారి సాక్ష్యం కూడా, నేను అన్నగారి వాక్యం కూడా ప్రమాదం నుంచి తప్పించే దేవుడు అని చెప్పి నేను మెసేజ్ కూడా వినడం జరిగింది. అతి గొప్ప కార్యం దేవుడు అసలు ప్రాణాల నుంచే కాలు కనుక విరిగి ఉంటే కుటుంబానికే ఎంతో ఇబ్బందికరంగా మారే పరిస్థితులలో ఈ ఆ క్షణం ఆ యాక్సిడెంట్ సమయం అయితే విషయం అయితే ఆయన నా దగ్గరికి వచ్చి కూడా అన్నాడు, సారీ అన్న నాకు ఈ రోజు పరిస్థితి బాగలేదు అన్న. దెబ్బ తాకిన వాడే దెబ్బ తాకించుకొని బండి డ్యామేజ్ అయిన వాడే దగ్గరికి వచ్చి కూడా అన్న నేను సారీ అన్న ఏమనుకోకున్నా పరిస్థితి బాగలేదంటే వెళ్ళిపో బ్రదర్, వెళ్ళిపో తమ్ముడు అన్న. నేను చెప్తున్నా దేవునికి స్తోత్రం వల్ల కాక అసలు పెద్ద ప్రమాదం నుంచి డైరెక్ట్ కనుక తాకుంటే ఎవరో లాగినట్టుగా నా కాళ్ళు తీసేసిన దేవునికి ఖచ్చితంగా దేవుడు ఆ దూతలను వెంట ఉంచినట్టుగా దేవుడు ఇది అయితే నేను దేవుని గొప్ప మహిమకరంగా దేవుని ప్రతి ఆదివారం కూడా అన్న దగ్గర చర్చికి పోయినప్పుడు కూడా నేను అదే ప్రేయర్ చేస్తుంటాం, ఆపద నుంచి ప్రమాదం నుంచి కాపాడే దేవుడు అని చెప్పి అంత అన్న అంతకుముందే మెసేజ్ కూడా మాట్లాడుకోవడం జరిగింది. దేవుడు ఎట్లయినా కాపాడుతాడు తమ్ముడు, కునుకక నిద్రపోక అనుకుంటున్న సాక్ష్యాన్ని మాత్రం అన్న మాటలు మాత్రం నా దేవుడు నిజంగా దేవుడు దీవించిండు. ఆ ప్రమాదం కనుక ఒకటేసారి తలుచుకుంటే కన్నీళ్ళలో నీలాగో ఇంకేమన్నా ప్రమాదం భారీగా జరుగుంటే ఎట్లా అని చెప్పి ఈ చిన్న సాక్ష్యం దేవుడు నాకు తోడున్నాడు అని చెప్పి నేను మహిమకరంగా మీ అందరి ముందు చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
చక్కటి సాక్ష్యము, బ్రదర్ గారు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవునికి వందనాలు. ఆ దినమే, ఆ తదుపరి ముందు రోజే మరి నేను దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ దూతలు మీకు మధ్య మధ్యాహ్న కాల సమయంలో మాట్లాడాను అనుకుంటా, నాకు బాగా గుర్తుంది. నిజంగా ఆ మాట ప్రవచన వాక్యం తమ్ముడి పట్ల నెరవేర్చడం చాలా సంతోషం.
గొప్ప ప్రమాదం నుంచి, గొప్ప ఆపద నుంచి దేవుడే నిశ్చయంగా నా కంటికి కనబడవు కానీ తన దూతలు వెంట ఉంచి కాపాడుతాడు. తమ్ముడు తన కుటుంబాన్ని మరి భద్రంగా కాపాడి, ఆపద నుంచి కాపాడి దేవుడు చేసిన మేలుకు కోట్ల కోట్ల వందనాలు. ప్రభు తన కుటుంబాన్ని, తనను, తన వ్యక్తిగత జీవితాన్ని దీవించి ఆశీర్వదించును గాక. గాడ్ బ్లెస్ you తమ్ముడు. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదించును గాక.
అవును.
ఆమేన్.
ఆమేన్.